వీడియో అయితే వస్తుంది.
ఒకసారి ఆ రాధను మాత్రం కరెక్ట్గా జూమ్ చేసి తీయండి.
తీయకపోయినా జూమ్లోనే ఉంటుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
10వ నెల 2024వ సంవత్సరం శరన్నవరాత్రులు స్టార్ట్ అవుతుంది. మన సిద్ధార్థ విజయవాడ సిద్ధార్థ అకాడమీలోని దేవీ శరన్నవరాత్రులు జరగటం మొదలు స్టార్ట్ అవుతుంది. అది మొదలు 12వ తారీఖు 12వ తారీఖు 10వ నెలతో ఎండింగ్ అవుతుంది. ఈ శరన్నవరాత్రులకి ప్రతి ఒక్కరు కూడా కుంకుమ పూజతోటి అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం కూడా వస్తున్నాము. మీరందరూ కూడా అమ్మవారి కుంకుమ పూజ చేసుకొని ఇక్కడ అమ్మవారి భాగ్యం పొందాలని మేమందరం ఆశిస్తున్నాం.
లాస్ట్ టైం అంటే పోయిన ఏం చేసాము?
లోని మొగల్రాజపురం హోటల్ సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్లోని అమ్మవారి దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. దీని మూలంగా మేమందరం కూడా ఆడవాళ్ళం అందరం కూడా లాస్ట్ ఇయర్ ఎలాగొచ్చామో ఈ సంవత్సరం కూడాను అదే మొదలుగా పెట్టుకొని ఇక్కడికి అమ్మవారి మీటింగ్కి వచ్చాము మేము దేవీ నవరాత్రుల మహోత్సవాల కోసం. ఇక్కడ నుంచి మొదలు 3వ తారీఖు 10/2024 నుంచి అమ్మవారి దసరా మహోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మహిళలు వచ్చి ఉదయం పూట కుంకుమ పూజ కానీ, హోమాలు కానీ, చండీ హోమం కానీ, శాంతి కళ్యాణం కానీ, మొత్తం A to Z అమ్మవారికి అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. ఇంతకుముందు అమ్మవారి దుర్గమల్లేశ్వర దేవస్థానానికి వెళ్ళలేని వాళ్ళు కూడా, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కొండెక్కి వెళ్ళలేక చాలామంది కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది. మేము ఇక్కడికి వచ్చి అంత దూరం వెళ్ళలేక ఇక్కడ సిద్ధార్థలోని చక్కగా నడుచుకుంటూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోగలుగుతున్నాము. మాకు ఈ అదృష్టం కల్పించిన కృష్ణ గారికి కానీ ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చాలామంది కూడా లాస్ట్ ఇయర్ చెప్పారు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అంతకన్నా వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి అని కూడా అంటున్నారు. అలాగే అందరూ సహకారంతో ఈ సంవత్సరం కూడా 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. తప్పకుండా అందరు మహిళలు కుంకుమ పూజలో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది అమ్మవారి ఆశీస్సులు కూడానండి. ప్రతి మహిళ కూడా వచ్చి కుంకుమ పూజలో పాల్గొంటారని మేము ఇంత లాస్ట్ ఇయర్ ఎలా చేసామో అంతకన్నా వైభవంగా ఇప్పుడు జరుగుతుంది. అలాగే అందరి సహకారం కూడా ఉంటుంది. అందరు కూడా దయచేసి రావాలని కోరుకుంటున్నాం.